లాస్ట్ ఇయర్
అన్నా
పక్కకు రండి, వేసుకునే వాళ్ళు పక్కకు వచ్చేయండి.
తొందర తొందరగా వచ్చేయండి, తొందరగా.
మన కర్నూలు టౌన్ మా అక్కడ మనకి బోట్ లేకుంటే అక్కడ తెచ్చుకొని అక్కడ ప్రాక్టీస్ చేస్తారు చెరువు అక్కడ
సిటీ ఫారెస్ట్, గార్గేయపురం సిటీ ఫారెస్ట్లో ప్రాక్టీస్ చేస్తారు వీళ్ళు, ఆ చెరువులో, గార్గేయపురం చెరువులో.
సిటీ ఫారెస్ట్ దగ్గర. కొంచెం మీరు ఒకసారి ఫ్యూచర్లో మనకి ఇట్లా వందలు వందలు పడుతుంది సార్.
అన్న చూడండి అందరు ఒక్కసారి.
అవినాష్
అవినాష్
నిలబడండి.
చూడండి బాబు, ఇచ్చినమ్మా
ఓకే,
టీజీ వెంకటేష్ గారి పేరు పెట్టారు మా సార్, అలాగే సార్కి థౌజండ్ మీటర్స్లో సెమీఫైనల్స్లో ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో మనకి సెకండ్ ప్లేస్. అది కూడా just neck to neck. Constable constable coach అక్కడ మనకి స్పోర్ట్స్ అథారిటీ నుంచి డిప్యుటేషన్ చేసి ఈయన ట్రైనింగ్ ఇస్తుంది పిల్లలకి రెగ్యులర్ మార్నింగ్.
త్వర త్వరగా పోండి.
సార్, ఓకే బాబు, దూరం ఉండమా, వెనక్కి దూరం ఉండమా.
వస్తుంది.
వస్తుంది. అవినాష్ కొంచెం వెనక్కి.
అలాగే మొన్న మీరు స్పాన్సర్ చేశారు, భోపాల్కి వెళ్ళింది ఇంతకుముందు, భోపాల్కి వెళ్ళారు సార్.
ఏది?
ఈ నెల పన్నెండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ఆత్రేయపురంలో సర్ ఆర్థర్ గోదావరి ట్రోఫీ నిర్వహించారు. అందులో భాగంగా మనం కర్నూలు జిల్లా నుంచి గౌరవనీయులు రాజ్యసభ మాజీ సభ్యుడు టీజీ వెంకటేష్ గారి బోటింగ్ క్లబ్ నుంచి మేము ప్రాతినిధ్యం వహించడం జరిగింది. T G V dragon boat Kurnool club పేరుతో మేము అక్కడ వెయ్యి మీటర్లు, తర్వాత ఐదు వందల మీటర్ల బోటింగ్ కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది. అయితే వెయ్యి మీటర్ల రేస్లో మనం రాష్ట్ర నాలుగో స్థానం సాధించాం. ఐదు వందల మీటర్ల రేస్లో రెండవ స్థానాన్ని సాధించాం. మరి మా అందరికీ ఎంతో స్ఫూర్తిదాత అయిన టీజీ వెంకటేష్ గారు ప్రోత్సహించి మమ్మల్ని ఈ స్థితికి తీసుకొని వచ్చారు. మరి వారి ప్రోత్సాహంతో మేము ప్రతిరోజు గార్గేయపురం నర నగరవనం చెరువు వద్ద ఉన్న చెరువులో ప్రాక్టీస్ చేస్తున్నాం. అయితే మొట్టమొదటి టోర్నమెంటే మేము సార్ గారి బ్లెస్సింగ్స్తో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాము. జాతీయ స్థాయిలో దాదాపు ఇరవై రెండు రాష్ట్రాల నుంచి కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ ఇలా అనేక రాష్ట్రాల నుంచి టీమ్స్ పార్టిసిపేట్ చేసాయి. అయితే మా కోచ్ శిక్షక శేఖర్ గారి ఆధ్వర్యంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈ ఘనత అత్యంత తక్కువ టైంలోనే ఇది జరిగింది. అయితే ఈరోజు రాష్ట్ర మన రాజ్యసభ సభ్యులు, మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ గారిని కలిసి వారి బ్లెస్సింగ్స్ తీసుకోవడం జరిగింది. సార్ గారు కూడా ఫ్యూచర్లో డ్రాగన్ బోట్ క్రీడాకారులకి తన వంతుగా ట్రాక్ సూట్స్ని అలాగే షూస్ని కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. వారికి మా రాష్ట్ర అసోసియేషన్ తరఫున సార్ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, గతంలో మేము చెప్పుకునే వాళ్ళం చిన్నగా ఉన్నప్పుడు రా రాయలసీమ ప్రాంతం అంటే రాయలవారు పరిపాలించేవారని. అయితే ప్రస్తుత నానుడి ఏమంటే మా టీజీ వెంకటేష్ గారు, టీజీ భరత్ గారు రాయలసీమలో వారు చేస్తున్న అభివృద్ధి, ముఖ్యంగా స్పోర్ట్స్కి చేస్తున్న అభివృద్ధి నిజంగా వెలకట్టలేనిది. మేమంతా మా చిన్నతనం నుంచి వారి ప్రోత్సాహంతోనే ఈరోజు ఈ స్థాయికి ఎదిగాము. మా తరం నెక్స్ట్ తరం పిల్లల్ని కూడా సార్ వాళ్ళు ఫైనాన్షియల్గా కావచ్చు, అనేక రకాలుగా ప్రోత్సహిస్తున్నారు. వారికి మరోసారి క్రీడాకారుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు శేఖర్, నేను కర్నూలు నుంచి వచ్చాను. మా గురుగారు వచ్చేసి చంద్రశేఖర్ కోచ్. మేము dragon boat fourteenth national dragon boat championship మా భోపాల్లో ఆడాము. దాని తరఫున సార్ మాకు ఆర్థిక సాయం కల్పించారు. టీజీ వెంకటేష్ సార్ ఆర్థిక సాయం మాకు కల్పించారు. దాని తర్వాత ఆత్రేయపురంలో dragon boat trophy, Sardar cotton trophy ఆడాము. దాంట్లో Kurnool dragon boat T G V dragon boat club club ఆడాము. దాని తర్వాత సెకండ్ ప్లేస్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో మేము సెకండ్ ప్లేస్ విన్ అయ్యాము. దాని తర్వాత సార్ బ్లెస్సింగ్స్.